హలో అండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం అధికార దాహం, పదవీకాంక్ష మాత్రమే ఉంది, ప్రజల పట్ల కానీ ప్రజా సమస్యల పట్ల కానీ ఏమాత్రం కన్సర్న్ లేదు అనడానికి ఈ రోజు ఆయన అసెంబ్లీ స్పీకర్కి రాసినటువంటి లెటర్ను బట్టి మనకు అర్థమవుతుందండి. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా కానీ తాను అధికారంలో ఉన్న అధికారం లేకపోయినా కానీ ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల స్పందిస్తూ ఉంటారు. అంటే అధికారంలో ఉన్నప్పుడేమో అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేయడం, అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల పైన పోరాటం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవేవి చేసిన పాపాన ఈ రోజు వరకు లేదండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయిన తర్వాత ఆయన బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు నన్ను గుద్దాడు, నేను రేపు గుద్దుతాను అని కేవలం గుద్దుడు భాష మాత్రమే మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన చేసినటువంటి దుర్మార్గకరమైన పరిపాలనతో ప్రజలు విసుగెత్తి ఆయనకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన తర్వాత ఈ రోజు అసెంబ్లీకి ఎలా వెళ్లకుండా ఉండాలి అనే దాన్ని ఆలోచిస్తూ ప్రజల సమస్యల పట్ల ప్రస్తావించడానికి ఏమాత్రం సుముఖతగా లేరు అనేది మనకి అర్థమవుతుందండి. ఈ రోజు ఆయన అసెంబ్లీ స్పీకర్ లెటర్ రాసినటువంటి దాంట్లో అంశాలు ఏమున్నాయంటే, మంత్రుల తర్వాత నాతో ప్రమాణం సాంప్రదాయాలకు విరుద్ధం, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి గుర్తింపు ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్టున్నారు అని చెప్పడం జరిగిందండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించడానికి ఏమాత్రం ఇష్టపడకపోతే గనక ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి, మంత్రి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించారు? ఒకవేళ వీళ్ళు గనక ఆ మర్యాద ఇవ్వకూడదు అని అనుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయాల్సింది ముఖ్యమంత్రి, మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు అయిపోయిన తర్వాత ఏబిసిడిఎఫ్జి హెచ్ఐజే అయిపోయిన తర్వాత కేవలం ఆ జేలో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాధారణ ఎమ్మెల్యేగా మాత్రమే ప్రమాణ స్వీకారం చేసేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి, మంత్రుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయించారు. అంతేకాకుండా కేవలం ముఖ్యమంత్రి మాత్రమే ప్రధాన ద్వారం దగ్గర వరకు కారులో వచ్చేటువంటి ఆ సౌలభ్యం మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉంది. అలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి వాహనాన్ని కూడా ప్రధాన గేటు ద్వారా రానిచ్చారు అంటేనే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతటి విలువ ఇవ్వాలి అనుకున్నారు అనేది మొదటి సమావేశంలో అర్థమైంది. మరి అలాంటి సమావేశంలో కేవలం పట్టుమని ఐదు నిమిషాలు మాత్రమే ఉండి తన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బయటికి వెళ్ళిపోయారు. కనీసం తన మిగతా పది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారంతో కోసమైనా ఉండి వాళ్ళని ఆశీర్వదిద్దాం అనేటువంటి ఆలోచన కూడా చేయలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు విలువలు సాంప్రదాయాలు పాటించారా అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలండి. ఇక ఇంకా ఏమన్నారంటే, విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో నిర్వచించారు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది శాతం సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదు అని చెప్పడం జరిగిందండి. అయితే ఇది నిజమా అబద్ధమా అని కనుక మనం ఒకసారి చూడాలంటే, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు గత కాలంలో చంద్రబాబు నాయుడు గారి మీద అబద్ధాలతో కూడిన కేసులు వేసి ఆ కేసుల్లో సుప్రీంకోర్టులో వాదించడానికి ఒక లాయర్గా పెట్టుకున్నారో, దేశంలోనే అత్యంత కాస్ట్లీ లాయర్ ముకుల్ రోహత్గి గారు, ఆయన అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియాగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ కి ప్రతిపక్ష హోదా లేకపోవటం వలన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవ్వకపోతే దాని మీద కేసులో వాదిస్తూ ఆయన మాట్లాడింది ఏంటంటే, ఒకసారి కనుక మీరు ఇక్కడ చూస్తే, till nineteen sixty nine there was no leader of opposition in the Lok Sabha. అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా అనేది లేనే లేదు. ఎందుకనంటే ఏ పార్టీ కూడా పది శాతం ఆ మించి స్థానాలు రాలేదు అనేది ఇక్కడ చెప్పడం జరిగిందండి. అప్పుడు పండిట్ నెహ్రూ గారు అక్కడ ప్రైమ్ మినిస్టర్ గా ఉండడం జరిగింది. The first leader of opposition was appointed in nineteen sixty nine అని first leader of opposition appoint చేయడం జరిగింది. ఆ తర్వాత ఫిఫ్త్, సెవెంత్, ఎయిత్ లోక్సభల్లో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకుండానే సెషన్స్ నడిచినాయి అని ముకుల్ రోహత్గి గారు చెప్పడం జరిగిందండి. అంతేకాదండి, ఏం చెప్పారంటే, it is not obliged to recognize any member of the largest opposition party in the Lok Sabha as leader of opposition in case the said party doesn't have the strength equal to one tenth of the quorum required for the sitting of the house. అంటే హౌస్ లో కోరం లేని, కోరం స్థా స్థాయిలో కూడా మెంబర్స్ లేనటువంటి పార్టీకి మెయిన్ అపోజిషన్ పార్టీగా రికగ్నేషన్ ఇవ్వరు అని చెప్పి ఈ ముకుల్ రోహత్గి గారు చెప్పడం జరిగిందండి. అంతేకాదు, అనేక సందర్భాల్లో కోర్టు చేసిన సందర్భాల్లో కూడా ఈ వన్ టెన్త్ ఏదైతే ఉందో మినిమం కోరం లెవెల్లోకి ఏ పార్టీకైనా మెంబర్స్ ఉంటేనే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మనం చెప్పినట్టు దాదాపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ప్రతిపక్ష నాయకుడు లేడు. అలాగే ఫిఫ్త్, సెవెంత్, ఎయిత్ లోక్సభల్లో కూడా ప్రతిపక్ష నాయకుడు లేడు. ఇక్కడ మరొక అబద్ధం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెలుగుదేశం పార్టీకి సరైన సంఖ్యాబలం లేకపోయినా కానీ లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా పర్వతనేని ఉపేంద్ర గారికి ఇవ్వడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఇది పచ్చి అబద్ధం. ఎందుకనంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉపేంద్ర గారు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఈ ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చేది లోక్సభలో. లోక్సభలో ముప్పై మందిలో ఈ పర్వతనేని ఉపేంద్ర గారి మెంబర్గా కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఎలా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పర్వతనేని ఉపేంద్ర గారికి ఇస్తారు అని ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అబద్ధాలు మాత్రమే ఆడుతున్నారు అనేది మనకు అర్థమవుతుందండి. ఇంకా ఏం చెప్పారంటే, ఆ అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే నా పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు, సచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయి. సచ్చేదాకా కొట్టాలి అని స్పీకర్ గారు అనలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చావలేదు అని చెప్పడం జరిగింది. ఇది రాజకీయంగా మాత్రమే. ఒకవేళ ఇదే గనక సీరియస్ గా తీసుకోవాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉరేయాలి, బంగాళాఖాతంలో కలపాలి, తుపాకీ పెట్టి కాల్చి చంపాలి అని చూడడం జరిగిందండి. మరి కొడాలి నాని అయితే చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయింది, ఏ రోజు ఏదో రోజు చచ్చిపోతాడు అని చెప్పడం జరిగిందండి. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తన ప్లేనరీలో ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారితో రోజా గారికి చెప్పిస్తూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలంటున్నారు అని చెప్పడం జరిగిందండి. మరి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి ద్వేషం, అసూయ ఇలాంటి పదార్థాలుండి శత్రుత్వ భావంతో చూడబట్టే ఆ రోజున అలా చేశారా అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, ఈ రోజు స్పీకర్ కాకముందు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడింది అదేనని ఎవరైనా అనుకోవచ్చు. ఇక ఇక మిగతా ఏం మాట్లాడారంటే, ప్రతిపక్ష పార్టీగా గుర్తింపుతో సభా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుంది. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని లేఖను పరిశీలించాలని కోరుతున్నా అని చెప్పడం జరిగిందండి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల పట్ల ప్రతిస్పందించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి అంటే ప్రతిపక్ష హోదానే కావాలా? ఒకవేళ నిజంగానే ప్రతిపక్ష హోదా ఉంటేనే అలా చేయగలుగుతారు అనుకుంటే, మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మీకు అరవై ఏడు మంది ఎమ్మెల్యేల నుండి బలమైన ప్రతిపక్ష స్థానంలో ఉన్న మీరు ఎందుకు దాదాపు రెండేళ్ల ముందే అసెంబ్లీకి రాకుండా మానేశారు? మరి అప్పుడు ఈ ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వాన్ని నిలదీయాలి అన్నటువంటి ఉద్దేశం ఎందుకు మీకు లేకుండా పోయింది? మరి ఇవాళ కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలనే ప్రజలు మీకు ఇస్తే, ఇప్పుడు నాకు గనక ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను పోరాడతాను, లేకపోతే ప్రశ్నలు వేయను వేయలేను అంటున్నారు కదా. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నా కానీ మీరు ఆ రోజు చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నేను కనుక తలుసుకుంటే ఒక ఐదు ఆరుగురు ఎమ్మెల్యేని కనుక తీసేసుకుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా నాకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మా వాళ్ళు కనుక ఒకసారి లెగిస్తే మీరు పారిపోతారు అని చాలా దురహంకారంతో మీరు మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజున ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారికి పద్దెనిమిది సీట్ల కంటే తక్కువ వస్తే, అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఐదు నుంచి ఆరు ఎమ్మెల్యేలు కనుక మీరు లాగేసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పగలిగారు. మరి ఈ రోజున కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలతోనే మీరు ఎలా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని స్పీకర్ను బతిమాలుకుంటున్నారు అని కనుక ఆలోచిస్తే, కేవలం రూల్ ప్రకారం వెళ్ళినప్పుడు మీకు ప్రతిపక్ష హోదా రాదు కాబట్టి మీ ప్రజా సమస్యల పట్ల ఏమాత్రం కన్సర్న్ లేని మీరు ప్రజా సమస్యలు గాలికి వదిలేసి అసెంబ్లీకి రాకుండా ఉండడానికి ఒక సాకును ఎన్నుకునే విధంగానే ఈ లెటర్ ఉంది. కానీ ప్రజల పట్ల నిబద్ధత గల నాయకుడిగా మీరు ప్రవర్తించడానికి ఏమాత్రం సుముఖత వ్యక్తం చేయడం లేదు అని ప్రజలందరూ ఈ లెటర్తో మీకు భావించవలసి వస్తుందండి.